నైట్ అయితే
అన్నం తప్ప.
స్మైల్.
బిల్డింగ్ మీద గడి చూడు. Welcome to India చెప్పరా.
మంజమ్మ కష్టపడి వండింది కాబట్టి ఒక పన్నీర్ ఎక్కువ వేయండి.
చెప్పరా, మీ ఆర్డర్ ఎప్పుడు?
లద్ది లద్ది చేస్తే
మా అబ్బాయికి ఇలా తినిపించి నాకు అట్లనే.
రెండు రెండు వత్తలంటే పెట్టు. ఇగో రెండు.
అక్కడ వాళ్ళ తెలుస్తుంది. తిరుగు తిరుగు.
ఏయ్. వాడు అరే సాయి, వాడు ఇట్లా ఇట్లా అంటాడు బాంబులకి. ఆయన ఏం అవపడదు. వాడు చూసినావారా? వేరే ఉన్నాడు పొట్టోడు. హాయ్. హాయ్ చెప్పురానక్క.
వాడు చూడలేదారా? ఈడ పింక్ పింక్ మస్తున్నాడు వా ఏ అంటాడు.
కాలే కాలే.
ఇంత పిచ్చి ఫోన్లో కూడా వాని ముఖం మస్తు క్లారిటీగా పడుతుంది, ఐఫోన్ చేసినట్టు.
పిచ్చి ఫోన్ ఆడ మనకు అంత మంచిగా వస్తుంది.
ఫుల్ అనుకుంటే ఇది అంటుతుంది. సరే సరే ఓకే.
నైట్ అయితే కనబడతాయి,
చెప్పిన అన్న కానీ అన్ని ఫ్లవర్ తెస్తా.
డేలా కనబడవు.
అదే అదే ఇంకోటి కొంచెం షార్ట్ కొంచెం. అదే ఒకటి బిఎండబ్ల్యూ ఓన్లీ లైట్ పడుతుంది చూడు, లైట్ ఆన్ చేస్తే మస్తు వస్తాయి ఇట్లా లైట్. పెద్ద డాడీని లైట్లో ఆన్ చేస్తే
ఎంత తీరా అట్లా అందరికి బిల్డింగ్ గడి చూడు.
పొట్టోడు చూడు ఫస్ట్ మస్తున్నాడు. హాయ్ చెప్పు.
హాయ్. ఏందిరా నీ చెంపులు తాత?
వాళ్ళ 5-6 కదా వాళ్ళది టెంపరేచరు.
వాతావరణం చేంజ్ అయింది కదా, అక్కడ చల్లగా ఉంటుంది అట. అరే ఏందిరా బాగా చెప్తాడు వాడు.
ఇది మీకెళ్ళి తిప్పుతుంది పెట్టు, అగ్గి పెట్టుతున్నట్టు పెట్టు.
Welcome చెప్పండి, welcome.
నిక్కని లెక్కన సేమ్.
బొట్టు పెట్టి కాదు.
నువ్వే.
వేసేయండి. Welcome to India చెప్పరా.
One, one, two, three, go.
చాలా మంది వచ్చిల్లా? చాలా మంది వచ్చిల్లా?
ఏం చేసినావు నువ్వు? కాదు, వాడు చూస్తాడు. ఓకే, నడవండి.
రాండి.
నిన్ను తీరా అటు సైడ్ ఉండి కవర్.
అట్లే చూస్తాడు. కొత్త పాప. ఇద్దరు ఒకళ్ళు చూసుకుంటారు.
చూపులు కలిసినాయి.
అరే, ఒక జోడి దొరికిండ్రా మాకు ఈడ అనుకుంటా. అక్కడ అంకుల్, అంకుల్ పెట్టు.
అన్నయ్య, అన్నయ్య.
నాకు బావ.
మాకు అన్నయ్య.
మీకు.
ఏ? భయమైందా? భయపడ, భయపడ.
నేనే
తాతయ్య, ఓకే, ఓకే.
ఏందిరా వీళ్ళు?
పైకి తీసుకోపో అన్న, పైకి, పైకి, పైకి.
పైన ఉంటుంది అసలే.
అయిపోయి, అయిపోయి. పా, పా, పా.
మస్తు ఎడతాడు.
అమ్మమ్మమ్మో, అమ్మో. అయ్యో, భయమైందా? ఓకే, ఓకే, ఓకే నాన్న, okay, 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 okay. Okay నాన్న. రా. అమ్మ రా. ఆ డోర్ లేచి లాకారి. ఇటు, ఇటు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. నాకంతే ఇక.
మస్తున్నారు అనుకో.
తీలి, తీలి.
గొల్ల మీద వెళ్ళి.
తీలి.
Wait, wait, wait.
చాలా మంది భయం అయితే ఏం కాలే నాన్న, ఏం కాలే.
నువ్వేంట్రా ఈడ?
రావాలనే పోజ్.
వారు తెచ్చినావా? ఓకే ఓకే.
మన దగ్గర కానీ
ఇప్పుడు ఓకే.
ఇగో నాన్న.
నేను ఇట్లా అంటా. వీళ్ళు బాగానే ఇస్తాడు రెండు కాళ్ళు.
అయితే నువ్వు కాలేయమ్మా. ఓ అయిపోయింది నాన్న, అయిపోయింది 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 అయిపోయింది.
పట్టుకొని రెండు కాళ్ళు పెట్టాలి. All McDonald had a farm.
ఇలా కాలు ఇట్లా ముద్ర పెట్టు.
ఇయ్యా ఇయ్యా ఓ.
మంచి కాలు పట్టుకోమ్మా, నేను పట్టుకుంటామని.
కాలు పెట్టు.
ఆ, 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 ఆ,
మెల్లగా మెల్లగా.
అమ్మో.
ఆ, ఆ.
రెండు కాళ్ళు దాన్ని పెట్టు.
అమ్మో.
అరా.
ఆ.
Super super super.
పడ్డాయా?
అయిపోయింది అయిపోయింది. ఓకే ఓకే.
మీరు అల్లకి నడుచుకుంటారు అల్లి.
పడ్డాయా?
ఓ అయిపోయింది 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 అయిపోయింది. ఓ అయిపోయింది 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 అయిపోయింది. నీళ్ళు బాబు ఏడు
మస్తు ఉన్నారా అక్క? నువ్వే మెయింటైన్ చేసినావు ఇంత మంచిగా విని.
కదా.
బంగారమే ఏడోకే.
జేజ మొక్కు.
జే మొక్కు, జే మొక్కు, ఆ జే మొక్కు. ఆ దేవుడైన గణపతి దేవుడా, హర మహాదేవ.
చేసిందిగా శుభ్రంగా.
ఫ్యాన్లు వేయండి చల్లగా, అన్ని ఫ్యాన్లు వేయండి. ఇదే అదే మనకి వేడి తట్టుకోలేక.
అగో అగో అగో, చిన్న బాబాయ్, చిన్న బాబాయ్, చిన్న బాబాయ్, చిన్న కొంచెం అయితే సెట్ అవుతాడు.
హాయ్ చెప్పు. హాయ్. దా దా.
ఏసీలోకి పోతేనే సెట్ అవుతాడు. పాలు నా బ్యాగ్లో పాలు ఉన్నాయి.
ఫస్ట్ షాక్లో ఉన్నాడు వాడు. ఫస్ట్ కొంచెం దాకా మనకి ఏం అర్థం కాదు. ఇప్పుడు అర్థమైంది, ఓ నేను వేరే కాడికి వచ్చిన.
నా బ్యాగ్, నా ఒక్క బ్యాగ్ తెస్తే అందులో పాలు డబ్బా పాలు కలుపుదాం. ఇప్పుడు నైట్ కదా అక్కడ ఇద్దరు తీసుకురా.
ఇప్పుడు
ఏ నానా, ఏ నానా,
చిన్న చిక్కు.
ఇగో
అగో అగో చూడు చిన్న బాబాయ్.
చెప్పరా, మీ ఆర్డర్ చెప్పుంటుండే.
కొందరు తింటారు, కొందరు తినరు కదా.
కంటెంట్ ఇస్తలేరు ఈడ. పాజ్ చేస్తా.
ఎంతైనా లోకల్ లోకలే. వాడిని రమ్మను వీళ్ళ లెక్క బయటికి.
నాటు నాటు.
జారుతుందా?
ఇంక పులిహోర నచ్చినట్టున్నది.
అది ఆకలేదు. పప్పు పెడతలేను రా, మళ్ళీ బయటికి వస్తుంది నీకు.
దవడ పళ్ళు వచ్చినాయా?
వచ్చి నవ్వుతాను.
వద్దు వద్దు మళ్ళా.
అగో మిన్నుగాడు. బాగుందా?
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు నాన్న.
హాయ్ చెప్పమ్మా.
అగ్గో.
ఇటు హాయ్ హాయ్.
అటు హాయ్ చెప్పు. Flying kiss, flying kiss. అగో ఫ్లయింగ్ కిసి.
అయ్యో అల్లల్లని ఒత్తుకుంటాడు.
లోపలికి
బో. పాపని పిలు.
ఇగో ఇది ఇవ్వు.
పెట్స్ అయితే తిత్తలేడు.
పాప.
ఇగో కన్నయ్య, ఇది పాపకి ఇవ్వు.
వచ్చింది.
ఇగో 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 పాపకి ఇపో ఇపో.
పాప ఎల్లు పాపకి పో.
కింద కట్టు.
పాపకి నానా. అయ్యా.
ఒక్కసారి.
మనం చూస్తాను డైలీ. తీర్చో, ఇట్లా తీర్చో తీర్చో తీర్చో.
వాడికి ఫస్ట్ పెట్స్ నాకు భయపడతాను.
అగో తమ్ముడు ఇస్తాను, తమ్ముడు ఇస్తాను, ఇట్లా తీర్చో.
పెట్స్ పోరా.
తమ్ముడు తమ్ముడు ఇస్తాను, ఇట్లా తీర్చో.
ఎవరి మనకు
చలో మళ్ళీ పెట్టినా.
ఇప్పుడు మళ్ళీ క్లిక్ చేయకి అక్కడ.
నువ్వు లోపల పెట్టినా నువ్వు ఈ కారు ఒకటి.
అది ల్యాంబోర్గిని, ఇది.
ఇద్దరు దాని మీద కూర్చొని తిని రాదు ఇద్దరు.
ఇవన్నీ ఏరేసి ఏం తిన్నదా వాడు?
పాప వండుతున్నప్పుడు అటు పన్నీరు, ఇటు బగారా.
ఇక పన్నీర్ తీస్తాను.
పన్నీర్ ఫస్ట్ వేయించి పెట్టుకున్నాం. పల్లీలు, నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నాం.
నువ్వులు, కాజు,
నువ్వులు, నువ్వులు, కాజు.
తగినంత మసాలా. ఇలా వేయించినప్పుడు కొన్ని నోట్లు వేసుకోలేదు కదా. అవును, నేను కూడా వేసుకున్నాను.
అందుకే కొన్ని ఎక్కువ వేయించాలి.
ఏం చిత్తాకి నూనె కాకుండా అందరికి.
ఆ? ఏవి?
అవి నేనైతే చట్నీ చేస్తే చట్నీకి నేను తినడానికి అన్ని ఎంచుకుంటా. సగం తింటా నేను.
ఆల్ మసాలాలు,
దాల్చిన చెక్క,
ఇలాచి పువ్వు,
నార్మల్గా బిర్యానీ మసాలా.
బగారాకి ఇక్కడ ఉన్నదన్నది ఇది బగారా.
ఇది ఏంటిది అసలు? బగారా.
పన్నీర్ కర్రీలోకి బగారా.
కొంచెం ముందటి జరుపు. నేను గట్టు పెట్టించిన ఇది.
పుదీనా అవునా? ఈ టమాటాలు ఎలా మంచి అల్లకి కదా, పేస్ట్లకి కదా.
అంటే ఈ కొత్త బండలు ఖరాబ్ కావు.
దూరం నుంచి మంచిగా చూడదు, మంచిగా
అన్నం తప్ప అన్నీ తింటాం.
దూరం పోతుంది.
కొంచెం పుదీనా.
హాయ్ హాయ్ చెప్పు. కొంచెం స్మైల్. మా Kannayya, Kannayya.
Hi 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 చెప్పు.
హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
పుదీనా. సాజీరా వేసింది. అల్లం పేస్ట్ ఒక స్పూన్ చాలా. దీంతో బియ్యం రెండు కాబట్టి నాలుగు కదా.
మొత్తం ఓన్లీ తీసేసుకోవాలి, తర్వాత
పన్నీర్ కర్రీ ఉల్లిగడ్డలు వేసింది అంతే. పచ్చిమిర్చి ఏడెనిమిది.
ఇది తర్వాత కరుగుతుంది.
ఇప్పుడు రైస్ వాటర్లో కరుగుతుంది కదా.
చాలా. ఎక్కువ వేయకున్నా ఏం కాదు. ఇక అయిందంటే పూరీలు చేద్దాం.
పూరీలు కాబట్టి గ్రేవీ ఎక్కువనే ఉండాలి.
అవును, ఎక్కువనే చేద్దాం.
మేము వండుకోక చాలా రోజులు అయింది.
అవునా?
అందుకే ఈ సండే రేపు వండుతాం అనుకున్నా.
కాజు పల్లీల పేస్ట్.
ఇది కూడా తింటారా?
ఇది వేస్ట్ మేము వేస్ట్ చేయకుండా కడిగి కూడా పోస్తాం నీళ్ళు.
సేపు అయినాక పైపు తీసుకుంటే
సరే బాయ్.
వీళ్ళైతే లేవు. వీళ్ళ 5 లీటర్లు ఉన్న 5 లీటర్లు అయిపోయింది. 5 లీటర్లు.
పుదీనా కొత్తిమీర, ఒట్టి కొత్తిమీర.
పుదీనా కొత్తిమీర కొంచెం కొంచెం.
ఈ చిమ్ని. అను రెడీ.
ఇట్లా అంటారు రివర్స్ అంటే నేను ఇట్లా అంటా.
మెల్ల స్లోగాను ఆన్ అవుతుంది.
వాడు చూడే మమ్మీ. ఏ చేస్తుంటాను.
టేస్ట్ చూద్దాం.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
చాలా బాగుంది. కొంచెం సాల్ట్ ఏనా వద్దే.
నో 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 నో, అక్కడ పెట్టుకో.
మరి కొంచెం సాల్ట్.
అయితే ఎక్కువ అనిపిస్తుంది. ఎక్కువైందా కొంచెం? కానీ వేయకు అంటాను. ఇది ఈడ పెడదాం.
ఎడపప్పుచారు. వాటర్ మసిల్ని బియ్యం వేద్దాం. నేను పట్టుకుంటాను, వేసేవే. వాటర్ వంచనా?
మంచి మొత్తం మరితే.
అడ్డం అన్నం పట్టుకుంటాను.
ఇటు తిప్పు ఇక. అగో ఇప్పుడు బియ్యం వేస్తా,
అన్ని సపరేట్ చేస్తుంది 2 రోజులు కానీ.
ఇటు బియ్యం వేస్తుంది. కొంచెం దగ్గరికి వచ్చేవే, అవి దగ్గరికి రాను పడతలు.
కాదు ఎల్పచ్చులు కదా, అది లేదు కదా
ఏంటిది?
కాదు, ఆ పిల్లల పాపం పండుకున్నారు తినకుండా.
లేదు.
అయ్యో,
అన్నమన్న అయిందా?
ఎంత అంటే చాలా ఇస్తావా? ఎల్లిగడ్డ దంచి ఎల్లిగడ్డ జీలకర్ర పట్టేస్తే మస్తు టేస్ట్ ఉన్నాయి.
రేపటి కోసమా?
వేడి అప్పుడు కూడా కష్టపడుతుంది.
దగ్గరికి అవుతుంది.
మంచిగా పప్పు లేలే.
అంటే
ఒక్కటి ఇది గుజ్జులాగా అయినాక వేద్దాం అన్ని. లేదా వక్కలు వక్కలే ఉంటాయి.
పూరీలు చేద్దాము అనుకున్నా.
అది అయితే ఉంటే ముగ్గురు పెడతాం.
అదే నేను తర్వాత పెడతా.
ఇక పెట్టుడే ఇక. చెప్పు టమాటాలు గుజ్జు గుజ్జు అయినాక ఇవి వేయాలని కూరగాయలు చెప్తా అప్పుడు. మాకు అలవాట్లేదా? మస్తుంది గిన్నె అయితే, గిన్నె సూపర్.
ఏందే గిన్నె సూపర్ ఉంది కదా.
అవును, అన్నీ మంచిగా ఉన్నాయి, మస్తున్నాయి. ఒక్కడు కొనుక్కోవాలి మేము కూడా.
ఏం లేదు, పాత గిన్నెలు అన్నీ తీసేసి కొనుక్కోవాలి అంతే.
అన్నీ అమ్ముతే ఒకటి ఒక్కడు కూడా రాదు కదా.
ఒక్కటి కూడా రాదు ఒకటి
అవును, అట్లా తీస్తాను ఒక పీస్ కరెక్ట్ రాదు.
తీయరాదు, కరెక్ట్ రాదు.
వచ్చింది, అది కట్ చేసి మంచిగా వచ్చింది. పెట్టచ్చు.
అగో ఇటు చూస్తాడు అటుగా.
నేను చెప్పలేదానే, కొంచెం పెద్దగా ఉంటే బాగుండు కదా, కొంచెం పెద్దగా ఉంటే బాగుండు గిన్నె.
ఏందే? అవును అవును, అందుకే వాళ్ళకి నిద్ర వస్తుంది.
అప్పటి నుంచి అడిగింది, ఇప్పుడు ఈ ఒక్కరికి అడగమంటాను. ఇంకా అది స్టవ్ అదైతే పెద్దది.
ఇంకా నీళ్ళు కావాలి ఎట్లా మరి?
ఏంటిదే?
కొంచెం నీళ్ళు.
కిటికీ గిడ పెట్టించుకున్నా స్టవ్కి ఎదురు.
ఓపెన్ గాలి కావాలని.
ఉండు కదా కొంచెం.
బయట చల్లగానే ఉంది.
పైన పోయి తిందామా? అన్ని పట్టుకుపోయి.
పాపం పిల్లలకు ఆకలి అవుతుంది.
అయిందా అన్న మళ్ళీ పెడితే చల్లారేసింది పెడతా.
ఆల్రెడీ పప్పు ఉడకబెట్టేసింది.
ఏం కావాలి? అది మస్తు బరువు ఉన్నది.
చెప్పండి ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయి.
మంజమ్మ కష్టపడి వండింది కాబట్టి ఒక పన్నీర్ ఎక్కువ వేయండి ఇక్కడ.
నెక్స్ట్ ఎవరికి?
అలా కలపాలి పన్నీర్ కర్రీ రైస్ అట్లా మెత్తగా లద్ది లద్ది చేస్తే.
మా అబ్బాయికి ఇలా తినిపించి నాకు అట్లనే అలవాటు అయిపోయింది.
అలా మేము అడ్జస్ట్ అవుతాం.
జ్యోతి వేసుకో.
సాంబారు ఎక్కడుంది? సాంబార్ అమ్మో అంత పెద్ద రైస్ బాగున్నది. ఆర్యన్ మస్తు తిను.
అవునా?
అనుకున్నాడు.
పప్పు చారే అదొక్కటైతే మంచిగా.
అయ్యో బాగా పడుతుంది.
బంగారం ముచ్చట్లు పెట్టుకుంటాడు.
Hi guys.
ఆ, కొంచెం తగ్గి. ఏమి వినపడతలేదు.
నువ్వు ఎంత?